నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్. 1974లో ఆవిర్భవించిన నాటి నుండి నేటి వరకు ఎన్నో ఉపాధ్యాయులు పోరాటాలు చేసి ఉపాధ్యాయ లోకానికి ఎంతగానో సేవలు అందించిన ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ 50 వసంతాల స్వర్ణోత్సవ వేడుకలను మాచర్ల యూట్యూబ్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యూట్యూబ్ జెండాను వారు ఆవిష్కరించారు.
ఎదురే లేదుగా, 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 యుటిఎఫ్ శక్తికి ఎదురే లేదుగా. రాదుగా, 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 ఈనాటికి లోటు రాదుగా. ఇదే సత్యమని, ఇదే నిత్యమని, పదండి ముందుకు, పదండిలా. ఇదే సత్యమని, ఇదే నిత్యమని, పదండి ముందుకు, పదండిలా. నీలో నాలో తేడాలెందుకు, నిజం తెలుసుకొని నమ్మరా. లేదుగా, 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 యుటిఎఫ్ శక్తికి ఎదురే లేదుగా. రాదుగా, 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 ఈనాటికి లోటు రాదుగా. ఈ నేల గాలి వెలుతురు, నీరు నిప్పు అన్ని మనవిగా. వలలో చిక్కిన పావురాలు ఆ వలనే ఎత్తుకు ఎగరగలవురా. ఉపాయమన్నది మనలో ఉంటే అపాయమన్నా భయమే లేదు. ఉపాయమన్నది మనలో ఉంటే అపాయమన్నా భయమే లేదు. లేదుగా, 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 యుటిఎఫ్ శక్తికి ఎదురే లేదుగా. రాదుగా, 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 ఈనాటికి లోటు రాదు.
గుంపుగా ఉండొచ్చు, కానీ దానికి తగ్గట్టుగా యూట్యూబ్లో పనిచేసే ప్రతి కార్యకర్త కూడా నిబద్ధతతో పనిచేస్తాడు. ఇప్పుడు ఇందాక మేడం గారు చెప్పారు, ఎక్కడి నుంచో వచ్చారు, అయినప్పటికీ ఒక్క సంవత్సరంలో ప్రతి విషయంలో కూడా వణకరు, తొణకరు, వణకరు, చాలా ధైర్యంగా నిలబడతారు. అది చాలా గొప్ప విషయం. ఆమె తరఫున మేము ఎల్లప్పుడూ ఆమెకి అన్ని విధాల చేయూత ఇస్తాము. ఈ పాట మరి గర్ల్స్ హై స్కూల్లో గత సంవత్సరం కూడా చాలా మంచి రిజల్ట్ రావడం జరిగింది. ఎల్ఎంఎస్ కావచ్చు, స్కూల్ రిజల్ట్ కావచ్చు, అన్ని విషయాల్లో కూడా స్కూల్లో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆ స్కూల్ నడపడం అంటే కత్తి మీద సాము లాంటిది దాదాపు.
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu channel నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, 23వ వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.